కుప్పం మున్సిపాలిటీ అధ్యక్షులుగా అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన కాణిపాకం వెంకటేశం, తెలుగుదేశం పార్టీ నందు క్రియాశీలకంగా కష్టపడి పనిచేసిన వాళ్ళందరికీ కూడా సముచిత స్థానం లభిస్తుందని తెలియజేశారు. దసరా కానుకగా అర్హులైన ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పథకం ద్వారా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందజేస్తున్నారు. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో నారా చంద్రబాబు నాయుడు శరవేగంగా అభివృద్ధి చేస్తున్నారు అని తెలియజేస్తూ అనంతరం కాణిపాకం వెంకటేష్ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
నమస్కారం. నిన్న పద్దెనిమిదవ తేదీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద బాధ్యత పెట్టి కుప్పం మున్సిపాలిటీ అధ్యక్షులుగా నన్ను నియమించినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, మళ్ళా కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు పెద్దలు గౌరవీయులు మన పిఎస్ మునిరత్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్సీ యంగ్ డైనామిక్ లీడర్ కడా చైర్మన్ గారికి మన కంచర్ల శ్రీకాంత్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, మన ఉడా చైర్మన్ సురేష్ బాబు గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, నా పేరు కాణిపాక వెంకటేష్, తంబిగానిపల్లి విలేజ్. నా మీద ఈ బాధ్యత పెట్టినందుకు నిజంగానే చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ మన ముఖ్యమంత్రి నియోజకవర్గం ఇది. కుప్పంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మున్సిపాలిటీలో నా అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరినీ కలుపుకుంటూ వివాదం లేకుండా అందరితో సోదర అభిమానంతో కలుపుకుంటూ అందరినీ కలిసిమెలిసి పోయి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ ఆదేశాలు ఇచ్చినా దానికి అనుగుణంగా అందరితో కలిసి తోడ్పడి మన తెలుగుదేశం పార్టీ ముఖ్య కార్యక్రమాలన్నిటికీ నా సాయశక్తులా కృషి చేస్తూ ఆయనకి ఎటువంటి ఇది లేకుండా నేను పనిచేస్తాను. అదేవిధంగా మనం మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు మొన్న అనంతపురంలో సూపర్ సిక్స్ పథకం ద్వారా సూపర్ హిట్ ప్రోగ్రాం చేశారు. ఆ ప్రోగ్రాంలో వాహన మిత్రులకి పదహైదు వేలు చొప్పున ప్రతి ఒక్క ఆటో సోదరులకు కూడా వేస్తామని సూపర్ సిక్స్లో ఒక భాగం అది, దాన్ని కూడా మొన్న నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా మహిళా సోదరిమణులకు ఉచిత బస్ సౌకర్యం కూడా కల్పిస్తామని ఆ రోజు మనం కూటమి ప్రభుత్వం ప్రకటించిన మాట ప్రకారం మాట తప్పకుండా నిలబెట్టుకున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ముఖ్యంగా మన కుప్పం నియోజకవర్గ రైతు సోదరులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నేను ఒక విజ్ఞప్తి ఏమంటే, మన జీవితం ఉండేంత వరకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరవకూడదు. ఎందుకంటే మన కుప్పం నియోజకవర్గం చిత్తూరు జిల్లా ఒక మారుమూల ప్రాంతం. ఆ మారుమూల ప్రాంతానికి నీటి సౌకర్యం వెయ్యిన్ని రెండు వందల అడుగులు బోరు వేసినా కూడా రాని పరిస్థితిలో ఉంటే మన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు మనకు ఎక్కడో ఏడు వందల ముప్పై కిలోమీటర్ నుంచి హంద్రీనీవా కృష్ణమ్మ జలాలు తెచ్చి మన కడుపు నింపిన వ్యక్తి మన అన్న, మన ముద్దు బిడ్డ చంద్రబాబు నాయుడు గారు అనేసి ఈ కుప్పం నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క రైతు సోదరులు, ప్రజలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ కూడా గుర్తు చేసుకునేసి మన జీవితం ఉండేంత వరకు మనమందరూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంట ఉండాలని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను. నేను ఒక సాధారణ రైతు కుటుంబానికి చెందిన వ్యక్తిని. తెలుగుదేశం అంటే ఏమని ప్రజలకు అందరికీ నేను ఈరోజు చెప్తున్నాను. తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసి ఒక్క రోజైనా, ఏ ఒక్క రోజుకైనా ఒక మంచి నాయకుని తీర్చిదిద్దే పార్టీ ఏదైనా ప్రపంచ దేశంలో ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ అనేసి ఈ ప్రజానికానికి నేను తెలియపరుస్తున్నాను. కానీ ఆర్నిస్సులు కష్టపడి తెలుగుదేశం పార్టీ వెనుక ఉండి కార్యకర్తగా పనిచేసిన నన్ను ఈరోజు మున్సిపాలిటీ మండల పార్టీ అధ్యక్షులుగా నియమించినందుకు చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులకి, అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నన్ను ఇక్కడ ఒక యూనిట్ ఇన్ఛార్జిగా సారు గుర్తించి నన్ను యూనిట్ ఇన్ఛార్జిగా ఇక్కడ వేస్తే మూడు వార్డుకి నాలుగో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డుకి సంబంధించిన యూనిట్ ఇన్ఛార్జిగా నేను పనిచేశాను. పనిచేసిన తర్వాత అన్ని విధాలుగా నేను నా సాయశక్తిలా పనిచేసి, నేను పనిచేసింది కాకుండా నా కూడా మా ప్రజలు, నా కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ నాకు తోడ్పడి నాకు సహకరించి అందరూ నా వెంట ఉండి, ముఖ్యంగా మా కుప్పం నియోజకవర్గంలో తంబిగానపల్లి విలేజ్లో మా యొక్క మహిళా సోదరిమణులు నా ప్రాణ సమానమైన నాకు యూత్ బాగా సహకరించి నా వెన్నంట ఉండి నన్ను ముందుకు నడిపించిన దానికి వాళ్ళకి ఫస్ట్ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా మీద నమ్మకం ఉంచి ఈరోజు మున్సిపాలిటీ అధ్యక్షుడికు నా అధ్యక్షుడు బాధ్యత నా మీద పెట్టి నన్ను ముందు నడుపుటకు సహకరించిన పెద్దలు, గౌరవనీయులు, ఆంధ్రప్రదేశ్ ముద్దుబిడ్డ, స్వర్ణాంధ్ర సృష్టికర్త మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళకి జీవితాంతం నేను రుణపడి ఉంటానని. జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోడీ గారు.